కోట్ల రైల్వే స్టేషన్ సమీపంలో కాలువల్లో రోడ్లపైన నిలిచిపోయిన మురికి నీరు, రోడ్ల పక్కన పేరుకుపోయిన చెత్త కుప్పల వల్ల దుర్వాసనతో ప్రజలు ముక్కు మూసుకొని వెళ్లే పరిస్థితి దాపురించిందని మాజీ వార్డు సభ్యులు టి వెంకటస్వామి, స్థానిక కాలనీ ప్రతినిధులు ఈ లక్ష్మణ గౌడ్, పి శ్రీనివాసులు, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఎరిగినేని పుల్లారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. గురువారం ఉదయం స్థానికులతో కలిసి పట్టణ పౌర సంక్షేమ సంఘం ప్రతినిధి బృందం ఆ ప్రాంతంలో పర్యటించింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోట్ల రైల్వే స్టేషన్ సమీపంలో రైల్వే బ్రిడ్జికి ఇరువైపులా ముందు చూపు లేకుండా అశాస్త్రీయంగా మురికి కాలువలు నిర్మించడం వల్ల మురికి నీరు నిలవడంతో పంపుతో రోజు తొలగించే పరిస్థితి వచ్చిందన్నారు. పర్యటనలో మహమ్మద్ యూనస్, సివి వర్మ, కె మధుసూదన్, బి చిన్నమల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
కాలనీ ఇక్కడ ఎక్కువ జనాభా తిరుగుతూ ఉంటారు. కృష్ణనగర్ నుంచి ఇటు టౌన్కి పోయే వాళ్ళంతా ఎక్కువ జనాభా తిరుగుతుంటారు. కానీ ఇక్కడ ఒకవైపు నీళ్లు, ఒకవైపు చెత్త అనేది పేరుకుపోయింది. మన మేధావులైన అధికారులు ఇంతవరకు ఈ నీళ్లకు పరిష్కారం చూపలేని పరిస్థితుల్లో ఉన్నారు. అలాగే ఇక్కడ ఉండే చెత్తకు పరిష్కారం చూపలేని పరిస్థితిలో ఉన్నారు. కనీసము ఈ చెత్తను ఇక్కడ తొలగించేసి ఇక్కడ శుభ్రం చేసినట్లయితే గన ఇక్కడ తారక రామనగర్ కాలనీలో ఉండే ప్రజలకి ఆరోగ్యాలు సరిగా ఉంటాయని తెలియజేసుకో.
ఇక్కడ తారకరామ కాలనీ బిర్లా ఎన్నికల ఇది ఒక కాలనీ. ఎందుకంటే అక్కడ శానిటరీ ఇన్స్పెక్టర్ ఇక్కడ అని అంటాడు, ఇక్కడ శానిటరీ ఇన్స్పెక్టర్ అక్కడ అంటాడు. కాబట్టి ఎవరు దీన్ని స్పందించడం లేదు. మేము మున్సిపాలిటీ ఆఫీసర్లకు చెప్తే మేము ఇక్కడ అంటారు, వాళ్ళు అక్కడ అంటారు. అక్కడ పేరుకపోయింది, ఇక్కడ పేరుకపోయింది చెత్త. ఈ బండ్లు దొబ్బుకొని వచ్చే వాళ్ళు కూడా నిర్లక్ష్యంగా ఎవరికి చెప్పుకోపో అనే స్థాయికి ఎదిగినారంటే చాలా ఘోరంగా ఉంది ఈ పరిస్థితి.
తారక రామనగర్ రైల్వే ట్రాక్ కింద కోట్ల స్టేషన్ రైల్వే స్టేషన్ దగ్గర ఇక్కడ మొత్తం చెత్త పేరుకపోయి ఎవరు శానిటరీ ఇన్స్పెక్టర్లు రావడం లేదు. ఇంటింటి చెత్త సేకరణ అంటున్నారు కానీ ఎవరు ఇళ్ళ కాడికి వచ్చి చెత్త స్వీకరించుకోవడం లేదు. దానివల్ల అక్కడ ఉన్న ప్రజలలో తెచ్చి ఇక్కడ రైల్వే ట్రాక్ కాడ వాడేస్తున్నారు. మున్సిపల్ అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. దీనివల్ల మనకి కంప్లైంట్ తొందరగా పరిష్కరించాలని కోరుతున్నాము.
కర్నూలు కోట్ల రైల్వే స్టేషన్ సమీపంలో తారక రామానగర్ బ్రిడ్జి కింద అసలు ఇక ప్రజలు నరకం అనుభవిస్తా ఉన్నారు. వర్షం వస్తే నీళ్లు పోవు, మురికి నీళ్లు అక్కడే చేరుతాయి. డ్రైనేజీ కాలువలు ముందు చూపు లేకుండా కట్టినారు. ఇంజనీర్ల యొక్క అశాస్త్రీయమైన ఆలోచన వల్ల మొత్తం మురికి నీరు, వర్షం నీరు మొత్తం బ్రిడ్జి కింద చేరింది. రోజు నీళ్ల ట్యాంకర్ పెట్టి పంపు చేస్తా ఉన్నారు, వర్షం నీరు, మురికి నీరు. ఇది ఏం పద్ధతి అండి? అలాగే మొత్తము ఈ ప్రాంతంలో చూస్తే ఎక్కడ చూసినా దుర్గంధం అసలు ఉందన్నాడు. గాలి విపరీతమైనటువంటి దుర్వాసనతో గాలి వీస్తా ఉంది. ప్రజలందరూ అనారోగ్యానికి గురవుతా ఉన్నారు. కాబట్టి పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచండి. దాదాపు టన్నుల కొద్ది చెత్త పేరుకొని పోయింది. మరి హెల్త్ ఆఫీసర్ ఏం చేస్తున్నాడో అర్థం కాలేదు. మరి హెల్త్ ఆఫీసర్ వెంటనే ఈ ప్రాంతాన్ని పర్యటించాలి. మొత్తం railway track Birla compound side, అట్లాగే తారక రామానగర్ సైడు మొత్తం పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచి బ్రిడ్జి కింద నీళ్లు నిలవకుండా చేయాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా కోరుతా ఉన్నారు.